ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చాలామంది అనుకుంటున్నారు మాకెవరో ఏమో చేశారు, మాకెవరో ఏమో చేశారు, దానివల్ల మేము సమస్యలలో ఉన్నాము అని అనుకుంటున్నారు కదా. మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీ ఇంటి బయట వాళ్ళకి కానీ ఎవరికన్నా ఏమైనా చేశారు అనుకున్న వాళ్ళు నేను ఇప్పుడు చెప్పినట్టు ఈ చిన్న రెమెడీ చేయండి. ఏంటంటే మీరు ఏం చేయాలనుకున్నప్పుడు మీరు సోమవారం రోజు మీరు కొంచెం చెరుకు రసం తీసుకోండి, కొంచెం పంచదార తీసుకోండి. తీసుకొని వెళ్ళి మీరు ఏం చేయాలంటే చెరుకు రసంతో మీరు అభిషేకం చేయించుకోండి. చెరుకు రసం చక్కెరతో, అంటే చక్కెర అంటే షుగర్. మీరు ఏం చేయాలంటే చెరుకు రసం, కొంచెం చక్కెర, కొంచెం తేనె, ఈ మూడు వస్తువులతో మీరు అభిషేకం చేసుకోండి. మీకు ఏమన్నా మీకు జరిగింది, మీకు ఏమైనా చిన్న చిన్న గాలి ధూళి మీకు ఎవరైనా చేశారు, ఇంకేదైనా ప్రయోగాలు చేశారు, మేము బాధపడుతున్నాం అనే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టు చక్కెర, చెరుకు రసం, తేనె, ఈ మూడింటితో మీరు అభిషేకం చేసుకొని రండి సోమవారం. మీరు చేసుకొని రావడం వల్ల మీకైనా మీకు మీ ఇంట్లో ఎవరికైనా సరే ఈ మూడు వస్తువులతో మీరు అభిషేకం చేసుకోవడం వల్ల మీకు బయటి నుంచి వచ్చే ప్రభావం, ఇంట్లో ఉన్న ప్రభావం, నెగిటివ్ ఎనర్జీ అన్నీ మీకు తొలగిపోతాయి. మాకు ఎవరో ఏమో చేశారు, మేము బాధపడుతున్నాము అనుకునే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టు చక్కెర, చెరుకు రసం, తేనెతో అభిషేకం చేసుకోండి. చేసుకోవడం వల్ల మీ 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 ఇంట్లో వాళ్లకు ఎటువంటి భయమైనా సరే, కొంతమంది ఏంటంటే మాకేమో జరిగింది అనుకున్నప్పుడు భయం వేస్తుంది, ఇట్లా భయపడుతూ ఉంటారు, బాధతో ఉంటారు. కాబట్టి భయం, ఆందోళన తొలగిపోతుంది, బాధ తొలగిపోతుంది, అన్నీ తొలగిపోతాయి. ఇలా మీరు ఎన్ని వారాలు చేయాలంటే అవసరం లేదండి. మీరు ఎన్ని వారాలు చేయదలుచుకుంటే అన్ని వారాలు చేయండి. ఎందుకంటే దీన్ని వారాలు చెప్పాను. మీరు ఒక వారం చేశారు మంచిగా అనిపిస్తుంది, రెండో వారం చేయండి, ఇట్లా 5 వారాలు, 6 వారాలు, 10 వారాలు చేసుకోండి. ఎందుకంటే దీంట్లో ఎటువంటి ఖర్చు లేదు కదా అండి. 100 రూపీస్ మీకు ఖర్చు జరగవచ్చు, 100 రూపీస్ మీకు ఖర్చు అవుతుంది. కాబట్టి మీరు చక్కెర, తర్వాత మీరు తేనె, తర్వాత మీరు పంచదార, ఆ చక్కెర, తర్వాత మీరు చెరుకు రసం, తేనె, ఈ మూడు వస్తువులతో మీరు ప్రతి సోమవారం అభిషేకం చేసుకొని రండి. మీకేంటనంటే భయము, ఆందోళన అన్నీ తొలగిపోతాయి. మీకు ఏం జరిగిందో అన్నీ తొలగిపోతాయి. అయితే ఇది మీకు వాళ్ళ నిజంగా ఏదైనా జరిగింది అనుకున్నప్పుడు మీరు మంచి గురువుగారిని చూసుకొని ఆ గురువుగారి దగ్గర మీరు అన్నీ చూపించుకోండి. నార్మల్గా మీకు ఇలా జరుగుతుందంటే బయట నుంచి మనకు చిన్న చిన్నవి ఉంటాయి కదండి, గాలి ధూళి ఇటువంటివి అన్నీ తొలగిపోతాయి. మీ భయం, ఆందోళన కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మీకు పట్టిన ఇటువంటి దరిద్రాలు తొలగిపోవాలన్నా కూడా శివాభిషేకాలు చేసుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం.